అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వచ్చేస్తుంది. అల్లే నావు పూలుతా నీళ్ళు అత్త తెలిసింది ఈడే సన్నమ్మ తింటికాడు. హాయ్ చెప్పు. మా అత్త ఇది వీడియో శాలరీ వీడియోది యూట్యూబ్ పేమెంట్ వీడియో నుంచి ఒలుస్తూనే ఉంది ఒలుస్తూనే ఉంది ఒలుస్తూనే ఉంది. ఏమో ఇంకా అయిపోనే అయిపోలే. చెప్పు హాయ్ చెప్పు. పొమ్మంటున్నావా అయితే నన్ను? సరే బాయ్. అయితే మా అత్త పిలిచింది, ఇదో ఈ ఇంటి అత్త పిలిచింది, పోదాము. ఈ ఇంటి అత్త పిలిచింది అనమాట. మా సందు ఏం సందు అసలు మనుషులే ఉండరు మా సందులో. దో హాయ్ అండి, ఏం చేస్తున్నారు?
హాయ్. ధనియాలు.
ధన్యాలు చేస్తున్నారా?
మామని మామ మామని
హాయ్ మామా, హాయ్.
హాయ్
పడతావు యూట్యూబ్లో, యూట్యూబ్లో పడతావు. ఊహులే ఆహాలే,
పట్టద్దు పో, నేను దాంట్లో అంతలా ఉంటే నేను ఎట్ట పడతా?
పడతావు పడతావు
ఎట్ట పడతా చెప్పు నేను.
పడతావులే. హాయ్ చెప్పుతా,
పట్టదు.
హాయ్
హాయ్.
చెయ్యి ఊపాలా.
హాయ్ హాయ్. బాగుండారా మీరందరూ? నేను బాగుండా అన్నట్టు మీ అత్త
అయితే ఇప్పుడు చెప్పి వచ్చింది ఆడ,
చెప్పాకు, అన్నీ చెప్పొద్దు యూట్యూబ్ కండి మీ అత్త.
చూసినా అప్పుడే?
మేము ఇటు చూసినాం కూర్చొని, బాగా చేస్తాను మీ అత్త.
ఏం పిలిచిరి ఇంకంతేనా? వీడియో తీసుకుందామంటే వంట చేయలే?
పోయి అర్మాన్ అర్మాను బడికి పంపించి ఇద్దరు ముచ్చట్లు ఆడుకుంటారు చెల్లులో అత్త కూడా.
ఎప్పుడు చేయాల వంట?
చేయాలమ్మా, పోవాలి.
నువ్వు నువ్వు చేయాలనా? నువ్వు తా ఒరని.
అత్త చేయాలా, నేను చేయాలి.
అయితే మీ ఇంట్లోనే పెడతా ఈరోజు వీడియో.
నీ చేసినవా?
నేను చేయలే, మాకు ఉంది అన్న ఉంది మాకు. మా అత్త ఎప్పుడు పండుకునేదాన్ని లేపుతూనే ఉంటుంది. గ్యాస్ గ్యాస్ రెండు వారాలు అవుతుంది. సంక్రాంతికి ఊరికి పోయినా అప్పుడు గ్యాస్ బుక్ చేయలేదు. బుక్ చేసినా దించుకోలేదు మా అత్త. బరువు ఎత్తలేను పా, ఇంక ఎందుకులే మా కోళ్ళు వచ్చి దాని సవాల్ చచ్చిపోతుంది అని ఇంకా దించుకోలే. ఇంకా ఇప్పుడు నేను దించుకుంటాను. అంతే కదా, అంతే కదా.
వచ్చాడులే, ఈ పక్కకు వస్తాడు.
ఫస్ట్ ఈ పక్కకు వచ్చి మళ్ళీ ఆ పక్కకు వచ్చాడు. ఆ పక్క ఎవరు దించుకుంటారు? ఎప్పుడు ఈ పక్కకి దించుకుండేది.
దీని దీని మీద పెన్నం పెడతావు.
పెనం కడిగి అది పెట్టింది అది.
ఇది మసి ఎట్లా పెడతావు?
మసి అది
పెనం పెడితే ఎట్లా బా అడుగున మసి ఉండదు.
మసి కడిగితే మసి వస్తుంది అంగ మళ్ళీ అడుగునా.
ఏంది ఇది? ఏంది ఇది?
రంగదా
మా అత్త ఎప్పుడు నాకే పెడుతుంది పని. ఏ గ్యాస్ వచ్చిందా? వచ్చి చెప్పట.
పెట్టు. అన్నీ టమాటాయి పెట్టాలి.
నెంబర్ ప్లేట్ ఊడిపోయింది. నెంబర్ ప్లేటు
నెంబర్ ప్లేట్ ఎందుకు మనకు? ఊడిపోయినాయి, ఊడిపోయిందా
నెంబర్ ప్లేట్ ఏమన్నా కింద పడిపోతుంది రవి.
ఏనా?
ఒక్క శీల గడుచుకోంది నా.
ఇది పోయింది,
అందరు బుక్ చేసానబ్బా, నువ్వు ఎరుడ్డంగా మారుతాను. బుక్ చేసేనే వచ్చేది అందరూ.
ఇది ఊడిపోతుంది నాకు సార్. అది బిగి
రెండు వారాలు అయింది నువ్వు నేను బుక్ చేసి.
నీళ్ళమ్మ తెలుసు నాకు.
తెలుసా? ఎట్లా తెలుసునా?
మీరే మీరే తెలుసు నాకు. బిల్లు వస్తుంది,
నేను ఊరి వేయింటి, నేను లేకుంటే అంతే ఇంకా.
బిల్లు వస్తుంది.
ఆహా,
ఏమో అడిగిందిరా.
ఒకటి ఒకటి బిగి రవి, ఆ పక్క
అడిగినవా?
ఏడా ఎప్పుడు అడిగినా
ఒకటి బిగి.
పండగ ఎవరు ఎవరు మన తెలియదు మా అనేసి అంటే అంటాడు ఏనా.
అనీష్ అంటే తెలుసు, బాబు బాబు అనాలా, బాబు అనాలా, దుత్తలూరు బాబు అంటే తెలుస్తుంది.
నువ్వు చెప్పినా అమ్మా, ఒకరోజు ఒకరోజు ఇట్లే పోయింది. ఇంకా యా ఇంట్లో కనుక్కోలేకుండా నేను రాలే బయటికి.
ఎవరు
నేను ఫోన్ చెబుతామని వారి అడుగుతానని పోయితే ఎవరు చేయలేను నేను నాకు అప్పుడు.
సంక్రాంతికి రెండు రోజులు ముందునంగా బుక్ చేసినా నేను ఇంక ఊరికి వెళ్ళిపోయినా.
శుభాకాంక్షలు.
అది ఇంతవరకు జరిగింది లెక్క ఇంతవరకు జరిగింది.
జరుగుతుంది తా, కష్టపడి సంపాదించిన సొమ్ముతో గ్యాస్ దించుకోవాలని రాసింటే జరగక ఏమవుతుంది? నో
అని దించేస్తున్నా రెండుసేపు రెండుసేపు అన్నీ
వన్నా
దించి ఇంకా అయినా దించు అక్కడ
వస్తాలే. ఏమ్మా
నో, మనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, హాయ్ చెప్పు.
అమ్మమ్మ
మేము ఆయన పడ్డట.
నీళ్ళమ్మా
పడవా?
ఎందుకులేమ్మా
పడాలన్నా యూట్యూబ్లో, యూట్యూబ్లో పడాలన్నా నువ్వు పడుకుంటేటా?
అది
మా ఊర్లో నువ్వే కదా గ్యాస్ తీయలేదని తెలియద్దా అందరికి? ఆ పక్క అయిపోయింది.
కాదు రవి, మన సిలిండర్ గ్యాస్ సిలిండర్ గ్యాస్ వచ్చింది.
అమ్మా
చూసిండు లేనా?
ఓతా కొత్తింట్లో తాపలు ఎక్కికోకుండా ఆ పక్క ఆ పక్క పెట్టి, మళ్ళీ ఎందుకు ఆ బరువుతో తాపలు ఎక్కడం?
ఎక్కదైనా అడగటం.
ఊరికి ఆడబెట్టి ఆ పక్క రేఖల్లో పెట్టి.
రేషన్లో ఇంట్లో ఉంటుంది.
రవేణ ఇప్పుడు రాసేప్పుడు ఎట్టయినా పడాల్సిందే, తప్పదు.
లెక్క పడుతుంది నీకు, అందరిది తీసుకునే లెక్క పడుతుంది.
అందరిది ఎవరు ఎవరు ఊరికి రెండు నిమిషాలు రెండు సెకండ్లు పడితే లెక్క వచ్చుదా?
ఎందుకు రాదు?
ఎట్టొచ్చుది?
ఓటీపీ నెంబర్ చెప్పమ్మా.
రా ఎత్త రాసింతాని.
ఓటీపీ నాన్న.
ఐదు వందలు.
ఐదు వందలు రవి.
ఎందుకు హాయ్ చెప్పినందుకా? హాయ్ చెప్పినందుకు ఐదు వందలు ఇవ్వాలంటే ఎట్టయితుంది?
ఆ, నువ్వు నువ్వు ఇయ్యాల.
పండగ గిండగ ఉండి ఇండియా ఇండియన్ అమ్మవారి ఇండియన్ స్పెషల్ చేస్తామేమో.
ఆ, అది.
నేను పండక్కి దించుకునేది నా ఇచ్చింది ఉండండి లేదు, అప్పుడు ఏం చేసేది చెప్పు.
అవులే అవులే.
అది మొత్తానికి అట్లా అయిపోయిందనమాట. ఏదైనా ప్రశాంతంగానే, I mean ఏమంటారు, పల్లె కదా, ముక్కు ముఖం తెలియకుండా అట్లా కాకుండా బాగా క్యాజువల్గా హ్యాపీగా మాట్లాడుకుంటారు. So it's time to sleep, ఓకేనా? బాయ్. సో ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అయిందనమాట. మా అర్మాన్ గాడు స్కూల్ నుంచి తీసుకురావాలి వాడిని. పాపం చిన్న పిల్లోడు, మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత మనం త్రీ ఓ క్లాక్కి త్రీ థర్టీకి వెళ్ళి వాడిని తీసుకురావాలన్నమాట. టైం అయింది ఇప్పుడు. మా అత్త చూడండి పిచ్చి పిచ్చి పనులు చేస్తుంది, పోకలన్నీ గడిగి పెట్టింది పాపం. నేను వెళ్తాను స్కూల్ దగ్గర, వీలైతే రికార్డ్ చేస్తాను, లేదంటే డైరెక్ట్గా తీసుకొని వస్తాను. అమ్మా తీసుకురా పెట్టు. పా పోదాం పా. ప్లేట్ తీసుకో, అది తీసుకో, పలక తీసుకో, బాటిల్ తీసుకో, తీసుకో పా. సాల్ పన్నా హాయ్ చెప్పు వాళ్ళకి, వీళ్ళకి హాయ్ అండి చెప్పండి. అర్మాన్ దా హాయ్ చెప్పు వీళ్ళకి. హాయ్ కెమెరాలో నువ్వు హాయ్ చెప్పుకుంటున్నా తంతా చూడు, చెప్పుకుంటే నేను కొని అయితే అంగట్లో ఒక హాయ్ చెప్పి నీకు ఎంత సావురా నాకు. పా పా పా
మా ఇదోమా
నెత్తిన పెట్టరా, పెట్టు. అంగట్లో కొనుక్కోవాలనా రోజు? పా పా పొద్దున మధ్యాహ్నము రాత్రి కొనేదే కొనేది అంగట్లో. తీసుకో, ఏం కావాలా అంటే దారుణం అండి. వాడిని పిలుచుకొచ్చామని పోయినా ఏం తీసుకొచ్చుకోకుండా పోయినా నేను పాల ప్యాకెట్ తెచ్చి పంపించినారు నాకు. అది మన స్పెషల్ అండి, అది మనం తెచ్చుకుంటిమి. సో ఈరోజు ఈవినింగ్ కూర వచ్చేసి కందికాయల కూర. మా అత్త మా అత్తేమో పులగూర చేయాలంటారు, మాకేమో కూరాకు ఇష్టం, చపాతి. సో చూడాలి, కరెంట్ లేదు, మొబైల్ ఛార్జింగ్ లేదు, చూడాలి చూడాలి. సో శారీస్ ఉన్నాయి, కొన్ని ఉన్నాయి ఇంకంతే. ఆ కొన్ని శారీస్ ఉన్నాయి, అవి అయిపోతే మళ్ళీ స్టాక్ తెచ్చుకోవడమా లేదా వ్లాగ్స్ చేయడమా సంథింగ్ సంథింగ్ చేద్దాం. వ్లాగ్స్ చేద్దాం, శారీస్ చేద్దాం, అన్నీ చేద్దాం, పోయేది ఏముంది. అప్పుడే అబ్బా ఏం చేస్తేవి చిన్ని మ్యాగీ.
నా మ్యాగీకి ఫ్యాన్స్ ఉన్నారు.
ఎవరో ఎవరమ్మా నీ మ్యాగీకి ఫ్యాన్స్?
ఒక ఫ్యాన్ ఉన్నాడు.
దేనికి
కాదు
మ్యాగీ అన్నాక కాలదా జేజిమ్మ?
కాదు.
నువ్వు బల్లలో ఇచ్చిన లెక్క కొనుక్కోకుండా ఎన్ని తెచ్చుకుంటున్నావా ఇంటికి?
కొనుక్కనే.
కరెంట్ లేదు, సెల్లులో ఛార్జింగ్ లేదు, మళ్ళీ ఈ వీడియోలు ఇది అప్లోడ్ చేసేకల్లా ఈ ఛార్జింగ్ కూడా అయిపోతుంది.
దా దా దా, అదే ఆగినదా?
నీళ్ళు అందుకే ఇంకా కుచ్చుకోబోయమంటే
అంతదే
నా దగ్గర పోతుంది. మూడు అది అంత గ్లాసు, మూడు మూడు గ్లాసులు అది.
అంతదే.
తినండి, అక్క తెచ్చిందిరా.
అక్క తెచ్చిందా?
నువ్వు ఆడుకోండి, బాగా చేసినావు చిన్ని.
నేనా చేసింది?
ఇంకా పొయ్యి మంట చేసేది ఒకటి నేర్చుకో, నేర్చుకుంటే ఇంకా నాకు వంటలు చేస్తున్నావు.
ఇంకా పడదా?
కాలుతుందిలే అర్మాన్. ఏం తింటున్నావురా?
మ్యాగీ.
హాయ్ అండి చెప్పు.
మన కోల్డా? మా నీకు కోల్డా?
ఏళ్ళు పడకుండా. ఇప్పుడు ఈవినింగ్ అయింది, ఆన్ అయిందే, ఆన్లో ఉంది, ఆన్లో లేదా అది?
ఉంది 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 ఉంది.
ఈ ఏళ్ళు పడుతున్నాయి, అప్పుడు ఇటు ఇటు పట్టుకోవాలి. అర్థమైందా? మా ఇద్దరికి పని లేక నాకు పాట లేక చేస్తున్నాము. మంచి మంచి ఉండించుకొని తా టమాటకాయలు మంచి మంచి వండించుకొని వేరేటి పడేయాలి.
ఇంకా లేవుతా.
లేకుండా కొనకొచ్చుకుంటాంలే, ఇంకా ఇన్ని రోజులు పండినట్టే ఉంటున్నాయా? కొనకొచ్చుకొని తిందాంలా. పండినట్టు కావాలంటే ఎండ కాదు, కత్తి అది చాకు.
గంట బయట ఏడ పెట్టినావో?
నేనేం నేనెందుకు పెడతా ఏడంటే ఆడ నేనేం కోసిన ముందు. చపాతీలోకి అద్దుకోవడానికి పులుసు బాగుంటుంది కాబట్టి ముక్కలు ముక్కలు కోసి వెయ్యను, మిక్సీకి వేసి వేస్తాను అనమాట. అన్నీ ఊ అంటావా?
బెయ్ బెయ్ బెయ్.
మీ అత్త చాలా మంచిది అనుష, మీ అత్త చాలా మంచిది అనుష అంటున్నారు, ఏమంటావు?
మంచిదే కదా కందాలే వాళ్ళ కన్నా గందలే నీకు గందలేమా.
బాబా బాబా, మా అత్త చిన్నగా ఏడుస్తుంది బా మాటలు, నిజంగా చిన్నగా గుచ్చుకొని గుచ్చుకోక గుచ్చుకుంటాయి.
గుచ్చుకునే తట్టుకునే చేస్తండా లే ఎట్ట నీకు ఏంటి పేరు వస్తుంది
ఏం పేరు మొత్తం?
అంతేనా?
ఏమైనా పిలుచుకో, కారం పొడి తక్కువ వచ్చింది తెచ్చంటే. ఏమైనా పిలుచుకో, ఏడుందా? రికార్డ్ అవుతుందా? మొత్తానికి కూరాకైతే అయిపోయిందబ్బా. ఇట్లే ఉంటుంది నా డైలీ లైఫ్ స్టైల్, ఇట్లే ఉంటుంది. ఇంకా నాకు ఏరేది ఏం ఉండదు అనమాట. సో అందుకే నేను మ్యాక్సిమం తీయను వీడియోస్. సో కర్రీ చాలా బాగుంది, చపాతీలకి ఇంకా బాగుంటుంది. ఇట్లే ఇంకా సేమ్ ఇంతే వండుకోవడం, తినడం, ఉండడం. అప్పుడు ఎలా చేస్తూ ఉండేదాన్ని అబ్బా నేను వీడియోలు అనిపిస్తూ ఉంటుంది నాకు ఇప్పుడు ఒక్కొక్కసారి. మొత్తం చేస్తుందో చూద్దాం రండి. నాకేనా నీళ్ళు? బయట నీళ్ళ కింద మంట పెట్టింది మా అత్త నా కోసం. నీ పొంతంటే ఇష్టం నాకు, మీ సెరవు అంటే ఇష్టం అంటారు కొందరు. నల్లగుందని కాదు, మనలాగా పొంత పెట్టి ఎవరు నీళ్ళు కాంచరని అట్ట. నల్లగుందని పచ్చగుందని కాదు. ఈ ట్యాంకీకి ఎప్పుడు వస్తుందో మోక్షం. పడుతున్నాం అప్పుడే. ఇది మాది ఇంకొక సామ్రాజ్యం అన్నమాట. ఇది మా అత్త మా మామ ఉంటారు ఇక్కడ. ఓన్లీ పడుకోవడమే లేండి. ఈయన మామనా?
నేను
పరుపు నీకే అంటావు అయితే.
కావాలి.
ఎన్ని?
Two, one one full, one half.
One full one half అంటే
ఒకటి పెద్దది, ఒకటి చిన్నది.
నీకెన్ని కావాలరా?
One tall, one short.
Chapati రా, ఎన్ని కావాలా?
చపాతమ్మా.
ఎన్ని కావాలా?
మూడు, నాలుగు.
పోయమ్మా,
నాలుగంటే ఎన్ని?
నాలుగంటే నాలుగే ఇంకా మన దృష్టిలో. నాలుగు కావాలంట చపాతీలు మావానికి.
ఆరు, ఐదు కూడా.
ఆయిలే వేయకుండా కాల్చాల చపాతి. మా సిస్టర్ భలే కాలుస్తుంది అంటాడు బాబు. అయితే పో మీ సిస్టర్ దగ్గరికి అంటా నేను, అంతే కదా.
మా ఇక్కడ నచ్చాను మా, చూడు పొద్దుటి నుంచి నచ్చింది.
వస్తుందిలే. ఏంది నచ్చింది?
ఇక్కడ
పోతుంది. చిన్న చిన్న చపాతీలు చేసిస్తా నేను. పెద్దవి కావాలన్నా చిన్నవి కావాలన్నా?
చిన్న టీవీ కావాలా? ఈరోజు నాకు నాకు ఎంతో ఇష్టమైన డిన్నర్
ఏం డిన్నర్?
is
చిన్న చపాతి, చిన్న చపాతి,
నాకు ఇష్టమైన పప్పుల కూర, నాకు ఇష్టమైన చపాతి.
చపాతి.
అమ్మా ఇక్కడ ఉండాల్సింది అది సిలిండర్, సిలిండర్ ఏది?
నీ గ్యాస్ పట్టిందిలే పొద్దున.
నేనున్నానా?
నువ్వు లేవు. రే చపాతి పప్పులు కూర వేయాలనా, చపాతి చక్కెర వేయాలనా?
అరు అరు హాయ్ చెప్పు.
ఏ ఏమి ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు? ప్లేట్ తీసుకోపో.
డెన్ డెన్ డిక్క అడి డిక్క
పట్టు.
డిన్ డిన్ డిక్క సాడి డిక్క భూతు మహిందు స్టార్ భూతు మహిందు స్టార్.
ఒరే నాకు సన్నటి పెట్టాక సతాయిస్తాడు ఎప్పుడు, ఎందుకో మరి. తింటావా పచ్చి? తింటావా పచ్చి? తింటావా? పడు.
కోపడ ఎలాగ పెట్టుమా అత్త చేస్తే
పెట్టాలి నీకు చెలాకు, అప్పుడే కానీ వీడు మనిషి కాదు. ఏ సాగు పెట్టినా చెలాకు నేను. పో చపాతీ చక్కెర అంట, చపాతీ చక్కెర ఎవరు తింటారు?
కూర లేనప్పుడు తింటా. నాకు చిన్నది చేస్తుంది.
తలకాయ నొప్పి ఈ పిల్లలతో. నువ్వు కాదులే తల్లి, వాడులే.
ఇప్పుడు నాకు కోసం రాబోతుంది చిన్న చపాతి.
చిన్నదే చేస్తాలే నాన్న, పెద్ద చేయను. మడత లేకుండా ఊరికి రౌండ్గా చేస్తా.
ఓకే, చేయి నొప్పిస్తుంది.
కొద్దిసేపే లేకన్నా అయిపోతుంది.
ఒక చేత తీసి తీసి నొప్పేస్తుంది అంతే.
నువ్వు ఈ మధ్యన టచ్ పోయింది నీకు, ఇలాంటి బాగా తీస్తున్నావు వీడియోలు. ఈ మధ్య నేను నీకు వీడియోలు తీపియడంలే, నా తప్పయింది. తీపిస్తాను రేపు నుంచి రోజు.
Oh no, oh shit man.
Oh sheet లేదు, బో షీట్ లేదు ఇంకా.
ఆహా. అమ్మ ప్లేట్ తేనా? ప్లేట్ తేనా? ఇదిగో అమ్మ. పాడి మేసబు.
మీరేం చేసుకున్నారు మరి మీ ఇంట్లో? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. మా ఇంట్లో పిల్లలకైతే చపాతి, మళ్ళీ మా మామ వస్తాను, మా మామకు చపాతి, అంతే. మరి మీరేం చేసుకున్నారు?
సిమ్ సిమ్ కోల కోల సిమ్ సిమ్ పోల సిమ్ సిమ్ పోల. అమ్మ ఇది వచ్చింది,
వచ్చామండి
ఇది నక్కిన
పోయింటదే
వచ్చింది. ఇది ఇది బటన్ ఉందా, అది నొక్కిన.
చపాతీ కూర తిను. రిమోట్ నీ కాడే పెట్టుకునేవా? ఎందుకు?
మళ్ళీ వాళ్ళు సౌండ్ పెట్టారు.
సో ఇదే అండి ఈరోజు వీడియో అనమాట. మీకు రేపు నుంచి మళ్ళీ కంటిన్యూగా వస్తాయి వీడియోస్. తప్పకుండా డైలీ టూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Mommy, it's yummy.
Thank you so much baby, bye bye.
It's okay.